అందరికీ నమస్కారం అండి. శ్రీ bagalamukhi దేవి jayanthi సందర్భంగా ఆ తల్లి గురించి తెలుసుకుందాము. కలియుగంలో అత్యంత శీఘ్రంగా అనుగ్రహించేవి దశమహావిద్యలని చెబుతారు. ఈ దేవతలను ఉపాసిస్తే సాధకులకు తమ కోరికలు సులభంగా పొందగలరను విశ్వసిస్తారు. సతీదేవి ఆదిపరాశక్తిగా అవతారం దాల్చి తన శక్తితో పది అవతారాలను ప్రదర్శించింది. ఈ పది అవతారాలే దశమహావిద్యలుగా ప్రసిద్ధి చెందాయి. ప్రతి అవతారముకు ఒక పేరు, ఒక కథ, ఒక లక్షణము మరియు మంత్రము ఉన్నది. ఈ అవతారములలో అమ్మవారు ఒకవైపు భయంకర రూపంతోనూ కనిపిస్తూ మరోవైపు అందమైన శక్తి స్వరూపిణిగా సర్వ విద్యలను అధినాయికగా చెప్పబడినది. శ్రీ ఆదిశక్తి అవతారాలలో భూలోకంలో ఎన్నో ఉన్నట్లుగా వివిధ పురాణాలు పేర్కొంటున్నాయి. ఇలా జగన్మాత ధరించిన అన్ని రూపాలలో దశమహావిద్యలు అనే అనే పది రూపాలు ఎంతో భిన్నమైనవిగా, విశిష్టమైనవిగా లోకంలో ప్రసిద్ధి చెందాయి. పూర్వం దుర్గాదేవి లోకాలని కాపాడాలని, దేవతల్ని ఉద్ధరించాలని దుర్గముడితో యుద్ధానికి ఉపక్రమించింది. దేవి దుర్గముల మధ్య భయంకరంగా యుద్ధం కొనసాగుతున్న సమయంలో దేవి శరీరం నుంచి ఒక్కసారిగా ఈ దశమహావిద్యలు ఆవిర్భవించాయని చెబుతారు. శ్రీ దేవి భాగవతంలోని పన్నెండవ స్కందంలో ఆదిపరాశక్తి కొలువై ఉండే మణిదీప వర్ణనిలో నవరత్న ప్రాకారంలో ఈ దశమహావిద్యలన్నీ కొలువుదీరి ఉంటాయని చెప్పడం జరిగింది. దీనిని బట్టి చింతామణి ద్వీప నివాసిని అయిన ఆదిపరాశక్తికి అత్యంత సమీపంలో నివసించే ఈ మహాశక్తులే దశమహావిద్యలని తెలుస్తుంది. అందుకే ఈ మహావిద్యలకి ఇంత గొప్ప ప్రాముఖ్యత లోకంలో కలిగింది. దశమహావిద్యలలో ఎనిమిదవ మహావిద్యే శ్రీ bagalamukhi దేవి. మంగళవారంతో కూడిన చతుర్దశి నాటి అర్ధరాత్రి సమయంలో bagalamukhi జన్మించినట్లు చెబుతారు. bagalamukhi పసుపు వస్త్రాలను ధరించి గదాధారిణి అయి మాధుడనే రాక్షసుని నాలికను ఛిద్రం చేస్తున్న రూపంలో కనబడుతుంది. శత్రువులను స్తంభింపచేయడం bagalamukhi లక్షణం. శత్రుపీడలు తొలగి ప్రమాదాలు నివారించబడతాయి. bagalamukhi సాధన దశమహావిద్యలలో ఎనిమిదవ మహావిద్య. సృష్టిలో పరమాత్మ యొక్క సంహార శక్తికి ప్రతిరూపమే bagalamukhi దేవి. అమ్మవారి జపము, స్మరణ, సాధన, ధ్యానము ఇవన్నీ శత్రు బాధల నుండి మనల్ని రక్షించి వారిని జయించే శక్తినిస్తుంది. అమ్మవారి సాధనా తంత్రాన్ని పీతాంబర విద్య అంటారు. అందుకే అమ్మవారి సాధనలో పసుపు రంగు పూలు, పసుపు రంగు వస్తువులు, పసుపు రంగు వస్త్రం అత్యంత శ్రేష్టమైనవి. మంగళవారంతో కూడిన చతుర్దశి నాటి అర్ధరాత్రి సమయంలో bagalamukhi జన్మించినట్లు విష్ణుతేజం వలన అవతరించింది కాబట్టే అమ్మవారు వైష్ణవి అయింది. ఈమెనే పీతాంబరీదేవి, బ్రహ్మస్వరూపిణి అని కూడా పిలుస్తారు. శ్రీ bagalamukhi దేవినే బగల, బగాల, వగల అని కూడా అంటారు. ఒకనాడు భూమండలంపై పాపభారం వలన ప్రళయం సంభవించింది. బ్రహ్మ రుద్రాద్రులు సౌరాష్ట్ర ప్రాంతంలోని సమావేశమై పరిష్కారం కొరకు అన్వేషించారు. ఆ సమయంలో అక్కడ గల హరిద్ర సరోవరం నుంచి bagalamukhi దేవి ఉద్భవించి భూమండలాన్ని పరిరక్షించింది. దేవి పురాణంలో చెప్పబడ్డ హరిద్ర సరోవరాన్ని పోలిన సరోవరం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దాటియాలో గల పీతాంబర పీఠంలో ఉంది. బ్రహ్మ, విష్ణు, పరశురాములు ఈ దేవి యొక్క ఉపాసకులే. చాలా కాలం వరకు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి బగలాముఖిని పూజించారని కొందరి భావన. ఒకసారి కైలాసంలో రాక్షసులు మరియు దుష్టశక్తులు దండెత్తగా పార్వతీదేవి ఆగ్రహంతో వారిని అడ్డుకొనుటకు సిద్ధపడింది. ఎవ్వరూ వారించినా ఆగలేదు. చివరకు bagalamukhi అవతారంలో శత్రు సంహారం చేసింది. ఈ మహాశక్తి ఎదుటివారి ఆలోచనలు తిరగరాయగల శక్తి గలది. ఆమె శత్రువుల యొక్క నాలుకలను బయటకు లాగి విసిరివేస్తుంది. మాయకు, అవిద్యకు ప్రతీక అయిన పాశములను, జ్ఞానమును, విద్యను సంకేతముగా అంకుశమును ధరించి ఉంటుంది. కుడి చేతిలోని గద ఉంటుంది. bagalamukhi మాయను నివారించే స్వభావం కలది. వాణికి ప్రతిరూపమైన ఈ శక్తి పరోక్ష ప్రీతిదాయిని. బగలాముఖిని ధ్యానించే సాధకుడు వామహస్తములో నాలుకను, దక్షిణ హస్తంలో గదను భావించవలెను. దశావతారంలో కూర్మావతారముగా బగలాముఖిని పరిగణించబడుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.